Harsha Tv కి స్వాగతం. పల్నాడు జిల్లా వ్యాప్తంగా రైతు పోరుబాట కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయిలో నాయకుల మాటలలో.
మరియు ఈరోజు తొమ్మిదో తారీఖు సెప్టెంబర్ నెల జగనన్న పిలుపు మేరకు అన్నదాత పోరు కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, సత్యం మన సత్తెనపల్లి నియోజకవర్గ లీడర్ అందరికీ, మరి పెదకవాడు ఇన్ఛార్జ్ శంకరన్నకు మరియు ఇక్కడ ఉన్న కార్యకర్త అందరికీ నమస్కారం. మీరు చూస్తుంటే ఈరోజు రైతులు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళ వాళ్ళ రైతులు రోడ్డు పాలయ్యారు ఈరోజు. కేవలం ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఆర్బీకే ద్వారా ప్రతి రైతుకి కావాల్సిన ప్రతి ఒక్కటి ముందే చూసుకొని అన్నీ వాళ్ళకి ఎంత అవసరం ముందే లెక్కేసుకొని అందరికీ అందుబాటు చే అందుబాటు చేశారు. ఆ గవర్నమెంట్ మీరు చూస్తే వాళ్ళకి పంటలు లాస్ట్ టైం పంటలు బాగా వచ్చింది, రైతులందరూ చాలా ఆనందంగా ఉన్నారు, గిట్టుబాటు ధర అందరికీ దొరికింది. ఇప్పుడు చూస్తే మొదటి యూరియా లేదు. ఇదేంటని అడిగితే ఆఫీసర్లు చెప్తున్నారు, ముందు టీడీపీ వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు అయిపోయిన తర్వాత మీరు రండి అని. దయచేసి మీరు మమ్మల్ని ఒత్తిడి చేయొద్దు, మా జోలికి రావద్దని చెప్పి ఒక ఆఫీసర్ మాట్లాడటం చాలా ఘోరంగా ఉంది. నిన్న మాదర్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. అది మేము చెప్పట్లా, అది మా పార్టీ కాదు, వేరే పార్టీ, ఏ పార్టీ అయినా ఆ పార్టీ ముద్రలు రైతుల మీద ఏదని అడుగుతున్నాం. ఏ పార్టీ అయినా సరే రైతు రైతే. అతను ఆత్మహత్యకి కూటమి ప్రభుత్వమే కారణం. అతను నష్టపోయి వాళ్ళ ఫ్యామిలీ గడవక ఊరేసుకున్నాడు, సూసైడ్ చేసుకున్నాడు. ఒక రైతు చచ్చిపోవడం ఎంత బాధాకరమో అందరూ తెలుసు. అతను మూడు నెలలు కష్టపడితేనే మన చేతికి మెతుకొస్తుంది. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు యూరియా దొరకట్లేదు. ఆ తర్వాత ఆ మూడు నెలలు కష్టపడి వాళ్ళు పంట పండించి వాళ్ళ రక్తం చిందించి మన చేతికి వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత పంట వాటికి గిట్టుబాటు రేటు లేవు, దేనికి లేదు. మన ఏరియాలో కామన్గా ఉండేది వరి, పత్తి, మిరప, మూడు ఒకదానికి రేటు లేదు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కనీసం సగం పైన పడిపోయిన రేట్లు, ఫిఫ్టీ పర్సెంట్ పైన రేట్లు పడిపోయినాయి. ఇది ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళ పరిస్థితి పాపం, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళకి వేరే బతుకు తెలియదు, వాళ్ళకి తెలిసినల్లా వ్యవసాయం. ఇప్పుడు ఇంకా కొత్తగా యూరియా అవసరమా, యూరియాతో క్యాన్సర్ వస్తాయి, జబ్బులు వస్తాయి, యూరియా ఎందుకు అడుగుతున్నారని అడుగుతున్నారట. రైతుకి మనకి మనం వెళ్ళి రైతులకి మీరు ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవితాంతం వాళ్ళు చేసేది వ్యవసాయమే, వాళ్ళకి మనం వ్యవసాయం నేర్పించాల్సిన అవసరం లేదు. మనం కొత్తగా రైతుకి వెళ్ళి వ్యవసాయం నేర్పించాల్సిన అవసరం ఏ గవర్నమెంట్కి కానీ ఇప్పుడు లేదు. మనం చూడాల్సిందల్లా వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సిన అందించడం, వాళ్ళకి గిట్టుబాటు చేయడం. అది చేయలేకపోతుంది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. మరీ ఎంత ఘోరంగా ఉందంటే మొన్న ఏముంది అన్నం దగ్గర క్యూలో నించోట్లేదు అంటున్నారంట. రైతులు నించున్న క్యూలు చూపించి ఇలా హేళన చేయ హేళనగా మాట్లాడటం అది కరెక్ట్ కాదు.
మరి ఇంకొందరైతే ఏంది అట్లా అలా ఇట్లా గొడవ చేస్తున్నారు, ఈ రకంగా గొడవ చేస్తున్నారు, మనుషుల పశువులు అన్న మాట కూడా వినిపించినాయి. రైతన్నని ఎప్పుడైనా సరే ఆ రకంగా దోచడం, కించపరిచి మాట్లాడటం ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చూస్తున్నాం. అది మరి అంత ఘోరంగా వాళ్ళని ట్రీట్ చేయడం. ఇప్పుడు రోడ్డు ఎక్కారంటే, రైతులు రోడ్డు ఎక్కారంటే కారణం కేవలం కూటమి ప్రభుత్వమే. ఈ ప్రభుత్వం వాళ్ళకి అంటే ఫస్ట్ నుంచి కూటమి ప్రభుత్వానికి రైతుల మీద ధ్యాస లేదు. వాళ్ళు ఏపాటికి హైటెక్ సిటీ ఇంతకుముందు, ఇప్పుడేమో క్వాంటమ్ అని చెప్తున్నారు. ఇవన్నీ మరి ఎప్పటికొస్తాయో ఏమో తెలియదు. కానీ ముందు మనకి కూడు పెడుతున్న రైతన్న పొట్ట కొడుతున్నారు. ఫస్ట్ వాళ్ళని కాపాడమని కోరుతున్నాం. ఈరోజు జగనన్న పిలుపు మేరకు అందరం పెద్దకపాడు మరియు సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి ఆర్డీఓని కలిసి వినతి పత్రం జరగడం జరిగింది. వాళ్ళని కోరాము, వాళ్ళని ఒకటే కోరాము, ఎక్కడికెక్కడ విలేజ్లో వాళ్ళ ఆఫీసర్స్ని పంపించి తనిఖీలు చేసి రైతులకి మేలు చేసేట్టు చేయమని, కొన్ని కొన్ని చోట్ల ఉన్న వాటిని పక్కన పెట్టేసుకొని వాళ్ళ ప్రభుత్వానికి పక్కన కట్ట పక్కన పెట్టేసి వాటిని మళ్ళీ బ్లాక్ మార్కెట్లో అమ్ముతారు. దాని ద్వారా మళ్ళీ రైతులు ఎక్స్ట్రా ఖర్చు పెట్టి పంట పండించి మళ్ళీ ఆ మామూలు వచ్చిన దానికే రేట్ రావట్లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాలంటే వాళ్ళ వల్ల ఏది కాదు. నియమం కూటమి ప్రభుత్వం అవుతుంది. రైతులకి పార్టీ అంటించద్దు, ఏ పార్టీ రంగు అంటించద్దు. రైతులను రైతులుగా చూడండి. ఎప్పుడైనా సరే రైతుని రైతన్న అంటాం కానీ వైసీపీ రైతన్న, టీడీపీ రైతన్న, లేకపోతే జనసేన రైతన్న, కూటమి ప్రభుత్వ రైతన్న పిలవం ఎప్పుడు. అది కొత్తగా మీరు చేయొద్దు, కొత్తగా స్టార్ట్ చేయొద్దు. ఇప్పటికి చాలా కొత్తగా స్టార్ట్ చేశారు కేసులు పెట్టడం అనేది. ప్రతి ఊర్లో సోషల్ మీడియా అంటే ఒక కేసు, రోడ్డు మీదకి వస్తే ఒక కేసు. మొన్న మరీ ఘోరంగా ఎర్ర కుంకుమ పడింది చెప్పి ఒక కేసు పెట్టారంట ఐదుగురి మీద నర్సరావుపేట నియోజకవర్గంలో. సో ఈ ఈ రకంగా ఎప్పుడూ ఎవరు చూడలేదు. ఇది కేవలం వాళ్ళు రెడ్ బుక్ వాళ్ళని పక్కన పెట్టి రైతుల మీద ధ్యాస పెట్టమని కోరుతున్నాను. వాళ్ళ ఆత్మహత్యల సంఖ్యను ఆపమని కోరుతున్నాము. వాళ్ళ పోరు విని వాళ్ళకి గవర్నమెంట్ తరఫున వాళ్ళకి ముందుకొచ్చి సహాయం చేయమని కోరుతున్నాము. చేసే ముందు వాళ్ళకి టీడీపీయా, వైసీపీయా, లేకపోతే కూటమి ప్రభుత్వం, లేకపోతే జనసేన ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ వాళ్ళ ప్రభుత్వం ఏది చూడకుండా వాళ్ళని రైతుగా చూసి వాళ్ళని ఆదరించమని కోరుతున్నాం. Thank you.
Urea మీద మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వటానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సత్తెనపల్లి రెవెన్యూ డివిజన్కి. యూరియా కొరత అనేది ఈ సంవత్సరం ప్రభుత్వ వైఫల్యం వల్ల రైతు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. దాన్ని సక్రమైన మార్గంలో ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇమీడియట్గా ప్రతి పేద రైతుకు కూడా యూరియా అందాలని మేము సత్తెనపల్లి ఇన్ఛార్జి డాక్టర్ భార్గవ్ గారు, నేను, మురళీ గారు, అందరం నా మా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. యూరియా గతంలో ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఏ రైతు కూడా లైన్లో నుంచొని యూరియా తీసుకునే పరిస్థితి అయితే లేదు. ఈరోజు కూడా మిగతా రాష్ట్రాల్లో, బీజేపీ ఉన్న రాష్ట్రాల్లో, పాలిత రాష్ట్ర రాష్ట్రాల్లో ఎక్కడన్నా యూరియా లేదని చెప్పి ఎక్కడన్నా మీరు చూసారా నేషనల్ న్యూస్లో? లేదు. ఓన్లీ ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ఈ పరిస్థితి ఏర్పడింది. అదిగాక ఈ కూటమి ప్రభుత్వం కూడా ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వంలో ఉండి కూడా మీరు రైతులకి కనీసం ఈ యూరియా కూడా అందించలేని పరిస్థితిలో ఉన్నారంటే గవర్నమెంట్ ఎంత ఫెయిల్యూర్ అయిందో మీరే తెలుసుకోవాలి. ప్రభుత్వంలో ఉండి, అధికారంలో ఉండి, సెంట్రల్లో మీరు కలిసి ఉండి కనీసం యూరియా ఇయ్యలేని పరిస్థితిలో ఈ రాష్ట్రంలో రైతుల్ని అన్యాయం చేస్తున్నారు. అదిగాక వచ్చిన యూరియాను కూడా ఒకే పార్టీ వాళ్ళకి ఇవ్వటం, తనకు అనుకూలమైన వాళ్ళకి ఇవ్వటం, మిగతా వాళ్ళు వైసీపీ వాళ్ళకి మీరు తర్వాత రండి, వీళ్ళకి ఇచ్చిన తర్వాతే అని చెప్పి డైరెక్ట్గా చెబుతున్నారంటే ఎంత పరిస్థితి ఉందో చూడండి. గతంలో మా ప్రభుత్వంలో మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా అందరికీ న్యాయం చేసే పరిస్థితి చేయటం జరిగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పి ఈ రోజున అందరూ కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఇప్పటికైనా సరే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దీన్ని సక్రమైన మార్గంలో తీసుకురావాల్సిందిగా నేను కోరటం జరిగింది. మరి మొన్న కన్సల్ట్ మంత్రి గారు కూడా యూరియా కోసం ఏంటి ఇట్లాగా భోజనానికి లైన్లో నుంచున్నట్టుగా నుంచొని ప్లేట్లలో పెట్టుకునే పద్ధతిలో అని ఒక వార్డు వాడటం జరిగింది. మరి రైతు బాధ అనేది రైతు బిడ్డగా మా బుట్టలో తెలుస్తుంది, మీకు తెలియదు ఆ బాధ ఏంటో. లైన్లో నుంచుంటున్నాడంటే మరి పని మానుకొని కూడా ఎండకి వానకి లైన్లో నుంచొని ఆ బస్తా కొనుక్కొని పోతే ఆ పొలంలో వేస్తే దిగుబడి వచ్చిద్ది అనే ఆశతోటి బతుకుతున్నాడు రైతు అనేవాడు. మన ప్రభుత్వం మరి వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మిర్చికి ధర లేదు, వరికి ధర లేదు, పత్తికి ధర లేదు, అపరాలకు ధర లేవు, దేనికి ధర లేకుండా ఉల్లి కానీ టమాటా కానీ దేనికి ధర లేదు. అలాంటి పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కనీసం దానికి చర్యలు తీసుకుందాం, కనీసం ఆ రేటు మద్దతు ధర ఇద్దాం అనే ఆలోచన కూడా ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా రైతుకు మేలు చేయండి, రైతుని కాపాడండి, రైతును బతకనివ్వండి. రైతు చచ్చిపోతూ ఉన్నాడు, రైతు బతికితేనే మరి ఇందాక మొన్న అచ్చెన్నాయుడు గారు మినిస్టర్ గారు కూడా లైన్లో నుంచొని ప్లేట్లు పట్టుకున్నట్టుగా అంటే ఈ రైతు బతికితేనే నువ్వు ఆ మెతుకులు తినే పరిస్థితి ఏర్పడింది, గుర్తుపెట్టుకో. ఈ రైతు లేకపోతే మీరు అందరూ కూడా కుక్కలు కొట్టుకున్నట్టుగా ఇస్త్రాకులు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. రైతుని గౌరవించండి, రైతుకి న్యాయం చేయండి అని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి రైతుకి, ప్రతి రైతుకి యూరియా అందే విధంగా చూడాలని చెప్పి మా వినతిపత్రం ఆర్డీఓ గారు ఇవ్వడం జరిగింది. మీ ద్వారా, ఈ మీ మీడియా ద్వారా కూడా ప్రభుత్వాన్ని
ఓకే, స్టార్ట్ చేయొచ్చా? పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు నిలబడేది ప్రజల పక్షాన. పాలకపక్షం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన నిలబడి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మొదటి నెలలోనే మొదటి నెల నుంచే పోరాటం మొదలుపెట్టి ప్రజల పక్షాన నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో రైతు రైతు కూలి ఏదైతే రెండు కళ్ళు మన సమాజానికి అనుకుంటామో అష్ట కష్టాల్లో ఉన్నాడు. పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు. సరే, నీళ్ళు వచ్చినాయి, వానలు పడినాయి, పంటలు వేసుకుంటే యూరియాని కూడా అందించలేని పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వం, యూరియాని అందించలేని ప్రభుత్వం ఉంటే అంత పోతే అంత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి. గతంలో వ్యవసాయం ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పండగలాగా చేశారు. ఈరోజు మరోసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక దండగా వ్యవసాయం అన్నట్టు వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఇస్తానన్న అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం ఎగ్గొట్టారు. అంటే ఒక్కొక్క రైతుకి దాదాపు ఇరవై వేలు బకాయి ఉంది. ఈ సంవత్సరం ఎప్పుడు ఇస్తారో తెలీదు. అంతంత మాత్రాన్ని ఇచ్చి అదేదో పెద్ద ఘనకార్యంగా చేసుకుంటున్నారు, చెప్పుకుంటున్నారు. అందుకే ఇప్పుడేం ఎన్నికలు లేవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకి న్యాయం జరగాలి, వాళ్ళ గళం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలని ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి రెవెన్యూ డివిజన్లోని ఆర్డీఓ ఆఫీస్కి ర్యాలీగా పోయి మా నిరసన తెలియజేస్తూ మా యొక్క రైతుల యొక్క విజ్ఞప్తిని ప్రజల దృష్టికి ప్రజల దృష్టి నుంచి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. కానీ దానికి అధికార పక్షం చంద్రబాబు నాయుడు గారు పోలీసులను అడ్డం పెట్టుకొని ఈరోజు ప్రతిపక్షాల గళం తొక్కడానికి, నొక్కేయడానికి ప్రయత్నం చేయటం ఎంతవరకు సమంజసమో ప్రజలు అర్థం చేసుకోవాలి. నిన్న రాత్రి హౌస్ అరెస్టులు అన్నారు గుంటూరు జిల్లాలో. కానీ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తే మేము ఈ రోజున శాంతియుతంగా, శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం లేకుండా కేవలం ఆర్డీఓ అధికారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడానికే పోతున్నామంటే ఆయన కూడా ఎటువంటి ర్యాలీ లేకుండా కేవలం ముగ్గురు నలుగురు పోయి ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అనుమతి ఇచ్చారు. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎస్పీ గారికి. తప్పకుండా అలాగే కేవలం నేను ఒక్కడే మహేష్ రెడ్డి కావచ్చు, లేదు ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇద్దరమే ఎటువంటి ర్యాలీలు లేకుండా ఆర్డీఓ ఆఫీస్కి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ మీట్ పెడతాం. దయచేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నాం, పల్నాడులో ర్యాలీలకు అనుమతి లేదు, పర్మిషన్ లేదు. కాబట్టి శాంతియుతంగా మీ యొక్క నిరసన గళం సెల్ఫీల ద్వారా, వీడియోల ద్వారా మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ వాడలో ఉన్నా, ఏ ఇంట్లో ఉన్నా తెలియచేసే హక్కు, స్వేచ్ఛ మీకు ఉంది. కాబట్టి ఆ సెల్ఫీలు వీడియోల ద్వారా ముందుకు రండి. తప్పకుండా కోటప్పకొండకు పోయి ఆ స్వామిని దర్శించుకొని గురజాలకు పోయి నేను రామకృష్ణారెడ్డి గారు మరి అలాగే గౌతమ్ రెడ్డి గారు ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెస్ మీట్ పెడతాం అని తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన్ని నిలబడి రైతుల సమస్యల మీద ఈరోజు శాంతియుతంగా ర్యాలీలు ఏర్పాటు చేస్తాం, ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి ఈరోజు మేము పిలుపునిస్తే మూడు రోజుల దాకా కూడా మేము పర్మిషన్ లెటర్లు పంపించాం ఎస్పీ గారికి, పోలీస్ స్టేషన్లకి, సిఐలు అందరూ కూడా ఫోన్లో మీరు శాంతియుతంగా చేసుకోండి అని చెప్పారు, పర్మిషన్ ఇచ్చారు. ఓవరాల్గా రాత్రికి రాత్రి పదకొండు గంటలకి నోటీసులు సర్వ్ చేశారు. అంటే వాళ్ళ మీద కూడా ఒత్తిడి. ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు కట్టడి చేయాలి రైతుల దీక్షలు. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది, ఎక్కడ వీళ్ళ ర్యాలీలు విజయవంతం అవుతాయి, మన ప్రభుత్వం గుట్టురట్టు వస్తుందని చెప్పి ఈరోజు అర్ధరాత్రి పదకొండు గంటలకి నిర్ణయం తీసుకొని కట్టడి చేసే కార్యక్రమం చేశారు. అయినా సరే ఈరోజు రైతులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళు పోలీసుల యొక్క నోటీసులకి, ఆంక్షలకి భయపడకుండా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఆర్డీఓని కలవటం జరిగింది. నర్సరావుపేట రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చిలకలూరుపేట, నర్సరావుపేట, వినుకొండకు సంబంధించిన ముగ్గురు కూడా ఇన్ఛార్జీలు ఈరోజు ఇక్కడ ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. మా మొట్టమొదటి డిమాండ్ యూరియా ఈరోజు ఇబ్బంది లేకుండా రైతులకు సప్లై చేయాలి. పల్నాడు జిల్లాలో ముప్పై వేల టన్నులు ఇచ్చామని చెప్పి కలెక్టర్ గారు చెప్తున్నారు. యూరియా ఎవరికి ఇచ్చారు, ఏ ఏ గ్రామానికి ఎంత వెళ్ళి ఏమన్నా లెక్క ఉందా, రిజిస్టర్ ఉందా? రిజిస్టర్ లేదు. వీళ్ళు సొసైటీలకు ఇచ్చారు, గ్రామాలకు పంపించారు, అవన్నీ తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్లలో పెట్టుకున్నారు.
ఎవరైనా రైతు వెళ్ళి అడిగితే నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు స్లిప్ రాసి ఇయ్యాలయా, సంతకం పెట్టాలని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, రైతుకు కూడా ఇవాళ ఒక పార్టీ ముద్ర ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. ఎవరైతే రైతు భరోసా కేంద్రాలకు వచ్చారో వాళ్ళకి పాస్బుక్లు తీసుకొని వాళ్ళకి ఎన్ని కావాలో యూరియా కట్టలు ఇచ్చారు, లేదా డిఏపి ఇచ్చారు, ఎరువులు ఏం కావాలో అన్నీ కూడా సప్లై చేశాం. ఇవాళ ఎందుకు ఆర్బీకేల్ని నిర్వీర్యం చేశారు? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు ఆర్బీకేలని, వాటిని నిర్వీర్యం చేశారు. సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. ఈరోజు రైతులు ఈరోజు ఎరువులు అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు, బ్లాక్లో తరలి వెళ్తా ఉన్నాయి. ఈరోజు check post, Pondugal check post దగ్గరికి ఇప్పటికే ఎస్పీ గారు, కలెక్టర్ గారు అర్ధరాత్రి మూడు నాలుగు సార్లు వెళ్ళి చెక్ పోస్టులు చెక్ చేస్తున్నారు. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఎందుకు ఈరోజు యూరియాని సప్లై చేయకపోతున్నారు? ఒకవైపు నిలువలు బ్రహ్మాండంగా ఉన్నాయన్నాడు. నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూలో పెట్టి కేంద్ర మంత్రికి ఫోన్ చేసి డెబ్బై రెండు వేల టన్నులు శాంక్షన్ అయింది అని చెప్తున్నాడు నిన్నటికి నిన్న. అంటే షార్టేజ్ ఉన్నట్టే కదా. రైతులకు అబద్ధపు మాటలు చెప్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిన్న కృత్రిమ షార్టేజ్ అని చెప్పి ఈరోజు మీరు చెప్తున్నారు. కానీ ఒకవైపు కేంద్ర మంత్రికి మీరే ఫోన్ చేశారు, మీరే ఫోన్ చేసి డెబ్బై రెండు వేల టన్నులు మీరు నిన్న తెప్పించుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నారు. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. సీజన్ స్టార్ట్ అయింది. ఇవాళ రైతులు ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఒకటి. ఇంకో రెండో పాయింట్, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. ఇవాళ వరి ధాన్యం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేలు అమ్మితే ఇవాళ పద్నాలుగు వందలకు కూడా కొనే దిక్కు లేదు. ఈరోజు పత్తి, మిర్చి మిర్చి ఘోరంగా ఉంది. ఇవాళ పదివేలు పదకొండు వేలు కూడా కొనేవాళ్ళు లేరు. కందులు, మొన్న ఉల్లి, ఇప్పుడు ఉల్లి రైతులు రాష్ట్రమంతా రోడ్డెక్కే కార్యక్రమం చేశారు. మొన్న మామిడి, పొగాకు పొగాకు కొనుగోలు చేస్తా ఉన్నారు. ఇంతవరకు పొగాకు కొనుగోలు రెండు వందల కోట్లు శాంక్షన్ అయినారు, తొంభై కోట్లకే కొన్నారు. మిగిలిన నూట పది కోట్లు ఇంతవరకు కొనలేదు. కొన్న వాళ్ళకి కూడా, అమ్మిన వాళ్ళకి కూడా చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరగలేదు. మూడోది పంటల బీమా. జగన్మోహన్ రెడ్డి గారు పంటల బీమా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఉచితంగా వాళ్ళకి పంటల బీమా ఏర్పాటు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో అరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ సప్లై ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రైతులు ఉసురు పోసుకున్న ఏ ప్రభుత్వం కూడా భవిష్యత్తు ఉండదు, ఏ ప్రభుత్వానికి కూడా. రైతులు కన్నీళ్లు పెట్టిన ప్రభుత్వాలు పడిపోవటం ఖాయం. దయచేసి రైతులు గోడైనా ఈరోజు ఆలకించండి.
రైతులు గోడు ఇవాళ రో గ్రామాల్లో కానీ, ఈరోజు మరి వివిధ గ్రామాల్లో కానీ ఎక్కడ రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. పెట్టుబడి సహాయం, అన్నదాత సుఖీభవ అని చెప్పావు, కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేమే ఇరవై వేలు ఇస్తా అన్నారు. పోయిన సంవత్సరం రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం మీరు ఐదు వేలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఏడు వేలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఐదు వేల రూపాయలకి ఏమొస్తుంది ఈరోజు? ఒకటే చెప్పాల, ఒక పంట నారు వేసుకోవడానికి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత పెట్టుబడి, కలుపు, మరి దిగుబడి చేసుకోవడానికి, కోయటానికి ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? ఇవాళ మార్కెట్లో రొటేషన్ లేవు డబ్బులు, వ్యాపారస్తులు రూపాయి ఇవ్వట్లేదు అప్పులు రైతులకి, బ్యాంకులు కౌలు రైతులు మర్చిపోయారు, బ్యాంకుల్లో రుణాలు పుట్టట్లేదు. ఈరోజు ఏ విధంగా రైతుని ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. నిజంగా ఈ ప్రభుత్వం ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి హైడ్రోజన్ వ్యాలీ కావాలి, క్వాంటమ్ వ్యాలీ కావాలి, అమరావతి కావాలి తప్ప రైతులకి పుట్టెడు అన్నం లోపలికి నాలుగు చేతులు లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. వీళ్ళకి ఏదైనా మేలు చేసే కార్యక్రమం చేయాలని ఆయనకు పట్టదు. ఆయన అన్నాడు వ్యవసాయం దండగా అన్నాడు, అదే మాటని ఈరోజు నిరూపిస్తున్నాడు. ఈ ప్రభుత్వం నిరూపిస్తుంది. రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ముందుకు తీసుకువెళ్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన మనసులో ఉన్న మాట మన దర్శి సభలో కూడా చెప్తున్నాడు, వ్యవసాయం దండగా అని. వ్యవసాయం దండగా అన్న మహానుభావుడికి ఈరోజు వ్యవసాయం రైతులు గుర్తురారు. రైతులు మోసం చేయటం ఈ ప్రభుత్వం లక్ష్యం. రైతులను పూర్తిగా నట్టేట ముంచే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. అట్లానే ఈరోజు నాగార్జున సాగర్ కుడికాలం నీళ్లు ఈరోజు టైల్ ఎండ్కి ఇవ్వాలని చెప్పి నీళ్లన్నీ తరలిస్తున్నారు. ఇక్కడ ఆయకట్టు దగ్గరలో ఉన్న భూములకి నీళ్లు అందట్లేదు. కాలువ కట్టలు బాగు చేసాం, మేము శుభ్రం చేసామని చెప్తున్నారు. కానీ మట్టి బూడ్చి ఎక్కడైతే లీకులు ఏర్పడుతున్నాయో వాటిని ఫిల్ చేయటం లేదు. ఈరోజు నీళ్లు సరిగ్గా అందక రైతులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాటి పరిస్థితి ఏమిటి, అవి కూడా మనం గుర్తు చేసుకోవాలి. సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇప్పటికీ వ్యవసాయ అధికారులు పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి వాళ్ళ రైతుల సమస్యలు ఏమన్నా ఉంటే ఎన్ఎస్పి అధికారులు, వ్యవసాయ అధికారులు అడ్రస్ చేసి రైతులకు మేలు చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ బ్లాక్ మార్కెటింగ్ దారిన రైతు పడి ఇబ్బంది పడతా ఉన్నాడు. ఆ ఖర్చులన్నీ పెట్టలేక ఇబ్బంది పడతా ఉన్నాడు. దీన్ని కట్టడి చేయమని అంటా ఉన్నాము. ఇది అడగడానికి వస్తేనంటే పర్మిషన్లు కావాలి, అదని ఇదని ర్యాలీలు, జన సమీకరణ, ఈ పేరు ఆ పేరుతో హౌస్ అరెస్టులు అంటున్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, పల్నాడు జిల్లాలో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరుగుతా ఉంది. పెద్ద ఎత్తున జనాలు వస్తా ఉన్నారు రోడ్ల మీదకి. అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ప్రజలు చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఇదంతా దీన్ని కప్పేయాలి, జనం రాకూడదు, జనం లేరు, అనేది జనం రాలేదు అని చూపించాలి, దీన్ని బ్రేక్ చేయాలి, ఒక మిస్కన్సెప్షన్ కన్సెప్షన్ ని ప్రజల్లోకి పంపించాలి అని చెప్పేసి ఈ జనాలు రాకూడదని కట్టడి చేయడానికి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది, ప్రజలు వస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు దక్కుతుంది కాబట్టి దీన్ని బ్రేక్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాత్రి నుంచి ఒక హైడ్రామా నడిపించారు. నాయకులందరికీ మా అందరికీ నోటీసులు పంపించారు, నాయకులందరికీ నోటీసులు పంపించారు, హౌస్ అరెస్ట్ అన్నారు, బయటికి రావద్దన్నారు. అయినా కూడా మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరం కూడా ఒకటే ఉన్నాము. రైతు రైతుకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ని మన పల్నాడులో ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళి రిప్రజెంట్ చేయాల్సింది. ఆరునూరైనా మేము రిప్రజెంట్ చేయాలని గోపిరెడ్డి గారు కావచ్చు, బ్రహ్మనాయుడు గారు కావచ్చు, మేమంతా దీని మీదే ఉన్నాము. ఫైనల్లీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా we have reached, రైతుల పక్షాన మేము రిప్రజెంట్ చేసాము. ఇదే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రైతుల పక్షాన మీరు మా పోరాటాన్ని ఎంత గొంతు నొక్కినా కూడా ఈ పోరాటం ఆగదు. రైతుల పక్షాన మేము నిలబడతాము. రైతుకు మీరు న్యాయం చేసేలాగా మా పోరాటం ఉంటది. మీరు న్యాయం చేసేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిద్రపోదు.
రైతుల మీద రైతులు యూరియా విపరీతంగా
అన్న ప్లీజ్ కొంచెం బ్యాక్ సార్ ఒకసారి.
యూరియా మిగిలిన ఫర్టిలైజర్స్ ముఖ్యంగా బ్లాక్ మార్కెట్లో ఎక్కువ ట్రాన్స్పోర్ట్ అవుతుంది యూరియా ఒకటి. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల మీద మీరు ఇవ్వట్లేదు, స్లిప్పులు రాపించుకోవడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు దూరంగా
డ్రైన్స్ అన్ని మొత్తం పదమూడు డ్రైన్స్ మెన్షన్ చేసి ఈ కేసు ఉన్నాయి, పై నిందితులు పది పరిస్థితులు చూస్తే కొంచెం బయటకు రావచ్చు అనేది.
ఈ రోజు వరకు అంతే, ఈ రోజు వరకు తీసుకోవాలి.
ఈ రోజు ఈ రోజు వరకు, ఓన్లీ టుడే బ్లైండ్ నైట్ ఈ రోజు వరకు వరకు.
కంపల్సరీ. అంటే ఇదేం లేదమ్మా, ఇది పైన టీపీ నుంచి ఆర్డర్
ఏం కాదు అన్న మాకు ఇబ్బంది ఆయన చెబితే ఆయన ఎట్లా
సార్, అదే సార్ కలవటం, ఈ బాలమ్మ, కోటయ్య, కాంగ్రెస్ కోటయ్య, ఎన్ని మనకు తెలుసుకునేదంటే అందరూ ఎలా
పాపం చేకొండ కోట ఏమన్నా ఉన్నారు
తెలుసు.
వాళ్ళ పిల్లగాడు దారిలో వస్తుంటే ఆటో కొడితే రెండు అంటే వాడు ఏదైనా బండి మీద ఉంటే ఏదైనా బెదిరియాలని కానీ మీరు
బాగుంటుంది మేడం గారు.
ఈ రూరల్ ఎస్ఐ.
మేడం వాడు పాపం బైక్ మీద ఉన్నాడు.
మేడం.
అరే కొడితే ఏదో బెదిరియటానికి ఆ వెహికల్ మీద బెదిరి కోడితే ఏమన్నా చేసి.